కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం కావలి కాంగ్రెస్ అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్ బీఫామ్ సమర్పించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవూరు దేవకుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దేవకుమార్ రెడ్డి, పొదలకూరి కళ్యాణ్లు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తుందని ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఎల్ సురేష్ బాబు, సిపిఎం, సిపిఐ నేతలు పసుపులేటి పెంచలయ్య, నాగరాజు, డిఎస్ఎస్ జిల్లా అధ్యక్షుడు మల్లి, పీడిఎస్ నాయకులు కరవది భాస్కర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పక్షం అధికార పక్షం మోడీ పల్లకిని మోస్తారు. ఇది దుర్మార్గం. ఒకరైనా ఇప్పుడు అధికార పక్షం మోసాడంటే ప్రతిపక్ష నాయకుడు వ్యతిరేకించాలి. అక్కడికి వచ్చేటప్పటికే ఈ ఇరవై ఐదు సీట్లు గెలిస్తే నా జేబులో ఉంటాయనే ధీమాతో విర్రవీగే మోడీకి చమరగీతం పాడాల్సిన సమయం ప్రజలు చైతన్యవంతం కావాలని కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తుంది. ఈ దుర్మార్గమైన చర్యలకి ఒక పక్క ముస్లింల్ని, ఒక పక్క క్రిస్టియన్ మైనార్టీల్ని, క్రిస్టియన్లు అయితే మణిపూర్లో మహిళల మీద దాడులు, మారణ హోమం సృష్టిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం ప్రతిపక్షం నోరెత్తి ఖండించలేని స్థితిలో ఉండారంటే వాళ్ళకి భయపడి ఉండారా? వాళ్ళ కేసుల భయంతో వీళ్ళు ఉడికిపోతున్నారా? మొన్నటిదాకా తిట్టినటువంటి చంద్రబాబు నాయుడు సీనియర్ మోస్ట్ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అనే చంద్రబాబు నాయుడు గారు మోడీని అన్ని రాష్ట్రాలు తిరిగి తిట్టి వచ్చాడు. అలా ఇప్పుడు ఆయన భుజాన్ని వేసుకొని తిరుగుతున్నాడంటే ఇంతకన్నా నీతిమాలని చర్య ఎక్కడన్నా ఉందా అని చెప్పి నేను మనం వీటినన్నింటి నేను జరిగిన వాస్తవాలు చెప్తున్నాను. దేని ఏ పార్టీకి వేస్తే నిజమైన సంక్షేమం జరుగుతుంది? ఒక భేదవాడు, ఇద్దరు కోటీశ్వరుల మధ్యన ఒక చిన్న బీదవాడు పోటీ చేస్తున్నాడు. సామాన్యుడు, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ గుర్తించి బీఫామ్ ఇచ్చింది. Is a nationalist party. Rahul Gandhi, Mallikarjun Kharge, Sharmilamma వీళ్ళందరూ కూడా గుర్తించి ఆయన పార్టీ ఇచ్చిన దానికి మేమందరం.
కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలైన నన్ను గుర్తించి టికెట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటున్నా. ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. అలాగే మనం మన రాష్ట్రంలో ఈ రాచరిక పాలనని చూస్తూ ఉన్నాం. మన నియోజకవర్గానికి వచ్చేసరికి ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వాల పనితీరుని బట్టి మనందరికీ అర్థమవుతుంది. నన్ను ఈ కాంగ్రెస్ పార్టీ గుర్తించి టికెట్ ఇవ్వడంతో కాంగ్రెస్ పార్టీ గొప్పతనం మనందరికీ కూడా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా అవసరం మనకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకోవటం. మనం చూస్తూ ఉన్నాం, ఈ రెండు పార్టీలు కూడా బీజేపీకి కొమ్ము కాసి మత చిచ్చు పెట్టే బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, టార్గెట్ చేస్తున్నారు. మీరందరూ కూడా గుర్తించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి పెద్ద ఎత్తున ఘన విజయం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే మన అదృష్టం ఏంటంటే గతంలో ఐఏఎస్గా మనకి సేవలు అందించిన కొప్పుల రాజు గారు ఈరోజు మనకి ఎంపీ can ఎంపీగా అభ్యర్థిగా వచ్చారు నెల్లూరు డిస్టిక్కి. ఆయనకి కూడా ఓ పెద్ద ఎత్తున ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నా.